Hi friends, welcome back to our channel. ఈరోజు మనం మ్యాంగో మలై చూస్తున్నాము. మామిడి పళ్ళ సీజన్ కదండి. ఇప్పుడు సమ్మర్ సీజన్లో ఎక్కడ పెట్టినా మామిడి పళ్ళు ఉంటాయి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటుంటారు కదా మామిడి పళ్ళు అనేది. ఈ మామిడి పళ్ళతోనే ఒక వెరైటీ చేసుకుంటున్నాం మనము. దీన్నే మ్యాంగో మలై అంటారనమాట. దీన్ని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా అనమాట. మామిడి పళ్ళు తీసుకొని ముందుగా ఇలాగా నీళ్ళలో ఒక అరగంట సేపు మనం నీళ్ళల్లో వదిలేసిన తర్వాతే మనం వాటిని మనం కోసుకొని తిన్నామంటే మనకి మంచిదనమాట. ఎటువంటి వేడి చేయదు. చాలామంది భయపడుతూ ఉంటారు మామిడి పళ్ళు తింటే వేడి చేస్తుంది అని. మామిడి పండు తీసుకొని కట్ చేసుకొని ఈ విధంగా మనం చెక్కు అనేది రాకుండా ఈ విధంగా మొత్తం అనేది కూడా స్పూన్ తీసుకొని ఇలా తీసేసుకోవాలి. మిక్సీ బౌల్ వేసేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. చాలా స్మూత్గా ఉంటుందండి. దీన్ని మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా ఎక్కడ చెక్క అనేది రాకుండా వేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో మలైని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో పిల్లలకి చేసి పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తింటారు. బయటికి వెళ్ళి మనం బోల్డ్ డబ్బులు ఖర్చు పెట్టుకునే బదులు మనం ఇంట్లోనే ఉండి మనం చాలా వెరైటీస్ రెసిపీ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మనం మిక్సీ పట్టేద్దాము. ఒక కప్పు వచ్చేసి షుగర్ వేద్దాము, ఒక కప్పు వచ్చేసి పాలు వేద్దాము. మీరు తినే టేస్ట్ని బట్టి మీరు చక్కెర కావాలంటే ఇంకా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పాలు కొంచెం చూసుకొని వేసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. చిక్కటి పాలు, కాచి చల్లార్చిన పాలు మాత్రమే తీసుకోవాలన్నమాట. పచ్చియే తీసుకోకూడదు. కాచి చల్లార్చిన పాలు అయితేనే మనకి బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాం, చాలా స్మూత్గా వచ్చేస్తుంది. ఇలాంటిది ఒక ఏదన్నా ఒక బాక్స్ లాంటిది తీసుకోండి. ప్లాస్టిక్దైనా స్టీల్దైనా పర్లేదు, మీకు ఏది అందుబాటులో ఉంటే అది దాన్ని తీసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం వేసేసుకొని ఒక స్పూన్ తోటి మొత్తం ఇలా చక్కగా పెట్టేసుకొని మనం దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక ఆరు గంటల పాటు దీన్ని మనం అలాగే వదిలేయాలి. అప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. డీప్ ఫ్రిడ్జ్లో మాత్రమే పెట్టుకోవాలండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ అడుగుతారు మీ పిల్లలు చేసి పెట్టమని, అంత బాగుందన్నమాట. ఆరు గంటల తర్వాత తీసి చూస్తే ఇలా వచ్చేస్తుంది. ఎంతో టేస్ట్ అనమాట. ఇది నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. దీని మీద మీరు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, ఇంకా బాదం తురుము అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా మామిడికాయని నేను ఇట్లా చెక్కు లేకుండా కట్ చేసి ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేస్తున్నాను. మీ ఇష్టం, మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. అంతేనండి, సర్వ్ చేసేసుకోవడమేను. ఎంతో ఈజీ అనమాట. పిల్లలు పెద్దలు అందరు తింటారు, చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో మలై అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా సర్వ్ చేసేసుకున్నాము. మీ ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు సడన్గా ఎవరైనా వస్తే మీరు చేసి పెట్టేసేయండి. ఎంతో ఈజీ, ఎంతో టేస్టీ అనమాట, ఎంతో హెల్దీ అనమాట. మామిడి పండ్లతో చేసుకున్నాము మనం ఇప్పుడు. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. Thanks for watching.